హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మన వీడియోలో పిల్లల లంచ్ బాక్స్లోకైనా కానీ ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోయినా వంకాయ ఎక్కటున్నా ఇలా వంకాయతోటి స్పెషల్గా vangi bathని ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా అందరికీ బాగా నచ్చుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం vangi bathకి ఒక మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. దానికి ఒక కళాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 ఇంచు దాల్చిన చెక్క, యాలకులు, అలాగే 4-5 లవంగాలను వీటన్నిటిని వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 5 ఎండుమిరపకాయలని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ అంత వరకు ఎండు కొబ్బరిని, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వీటన్నిటిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 2 రెబ్బల కరివేపాకుని, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసుకొని వీటన్నిటిని బాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపుకుంటూ మాడిపోకుండా ఈ దినుసులన్నీ బాగా వేగే విధంగా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి ఫైనల్గా గసగసాలు కానీ నువ్వులను కానీ 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత మనం వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పును వేసుకొని మెత్తడి పౌడర్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న పౌడర్ని మనం ఒక ఎయిర్ టైట్ బాక్స్లో దేంట్లో అయినా స్టోర్ చేసుకొని 10 నుంచి 15 డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత కళాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత కొంచెం పచ్చిపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఇలా ఆవాలు, మసాలా దినుసులన్నిటినీ వేసేసుకోండి. 2 ఎండుమిరపకాయలను కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఇందులో కొంచెం అక్కడక్కడ తగలటానికి మనకు కొంచెం శనగ్గుండ్లని అలాగే జీడిపప్పులని వీటిని వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయ, అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకుని వీటన్నిటిని వేసుకొని కొంచెం బాగా ఫ్రై అయ్యే విధంగా మనం కలిపుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయల్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఉప్పును కూడా వేసేసి మూత పెట్టుకొని వంకాయలన్నీ బాగా మగ్గిపోయే విధంగా మనం కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వంకాయలు అనేవి మనకి బాగా మెత్తబడిపోయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసిపోయే విధంగా బాగా కలబెట్టుకోవాలి. ఇలా అంతా బాగా కలిసిపోయిన తర్వాత మనం ఇందాకలా మిక్సీ వేసి పెట్టుకున్నటువంటి పౌడర్ని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి ఈ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసే విధంగా మనం కలుపుకోవాలి. ఒకసారి మీరు ఈ టైంలో సాల్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ని యాడ్ చేసేసుకోండి. ఇలా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిదిప్పుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేడివేడిగా లంచ్ బాక్స్లోకైనా కానీ ఇంటికి ఎవరైనా వచ్చినా లేదా మనకి స్పెషల్గా తినాలనుకున్నప్పుడు ఇలా చేసుకొని తినేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ vangi bath రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.